ఇక్కడ సౌత్ ఇండియాలో ఏంటంటే 2500 దాటితే మనకి ఓన్లీ జెంట్స్ వేర్ దగ్గర ఇస్తున్నారు ఆఫర్. అది కూడా 2500 దాటితే ఒక speaker అనేది మనకి ఫ్రీగా ఇస్తున్నారు అనమాట. సో వైర్లెస్ speaker ఇది. అండ్ దీని రివ్యూ అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. దీని మీద అయితే MRP 2999 ఉంది. సో మొత్తం మనం తర్వాత రివ్యూ చేద్దాంలేండి దీన్ని. 2500 అబోవ్ చేస్తే ఈ speaker అనేది ఫ్రీగా ఇస్తున్నారు. అది కూడా ఓన్లీ జెంట్స్ వేర్లోనే ఇస్తున్నారు అనమాట.
Hi guys, welcome back to our channel Mukul Mourya World Vlog. So చాలా మంత్స్ అయితే అయిపోయింది మనం టెక్ వీడియో చేసి. సో లాస్ట్ వీడియో ఏంటంటే మన ఛానల్లో South India Shopping Mall ఒక షాపింగ్ బ్లాగ్ చేశారు మదరు. సో అప్పుడు 3000 బడ్జెట్ చేస్తే ఈ speaker ఒకటి ఫ్రీగా ఇచ్చారు. సో ఇదేమి బ్రాండ్ ఏం కాదు, నార్మల్ లోకల్ మేడ్ అనమాట. సో రెపోని ఇక్కడ ఉంది వైర్లెస్ speaker, చూడొచ్చు ఇక్కడ. సో అన్బాక్స్ చేద్దాం. అన్బాక్స్ అంటే ఏం లేదు, నార్మల్ ఆల్రెడీ ఇందాక అన్బాక్స్ చేసిన మళ్ళీ పెట్టాం.
ఇది ఓన్లీ జెంట్స్ వేర్ సెక్షన్లో మాత్రం షాపింగ్ చేస్తేనే ఇస్తారు.
క్వాలిటీ అయితే మీరు బోల్ట్ అవన్నీ ఎక్స్పెక్టేషన్ చేయమాకండి, అదే ఇది ఇదే. సో నార్మల్ ఏదో ఇవ్వాలి కాబట్టి ఇచ్చినట్టు అనిపించింది నాకైతే. ఇచ్చేది కొంచెం బ్రాండ్ ఇచ్చేస్తే బాగుండేది speaker పరంగా. సో దీని స్పెసిఫికేషన్ చూద్దాం. వాటర్ ప్రూఫ్ అని చెప్పారు, మరి ఇది వాటర్ ప్రూఫ్ అయితే కాదు, ఈజీ తెలిసిపోతుంది వాటర్ ప్రూఫ్ కాదని చెప్పి. సో స్పెసిఫికేషన్ చూస్తే ప్లాస్టిక్ అండ్ ఫైబర్ మెష్తో చేస్తున్నారు దీన్ని. నెక్స్ట్ వచ్చి battery capacity 12,000 mAh battery and wireless distance వచ్చేసి బ్లూ డిస్టెన్స్ వచ్చేసి 10 మీటర్స్ డిస్టెన్స్ అనమాట. పవర్ ఇన్పుట్ DC 5 volts అంట. సో నెక్స్ట్ సౌండ్ వచ్చేసి డెసిబుల్స్ వచ్చి 52, హార్న్ సైజ్ 52 మిల్లీమీటర్స్ అంట, మరి తెలియదు నాకు ఇది. సో నార్మల్ ఫీచర్స్ వరకు వద్దాం. వైర్లెస్ ఇది. Next play time 5 to 6 hours ఉంది. నార్మల్గా అన్ని కంపెనీస్ ఇచ్చినట్టే ఇస్తున్నారు, కాకపోతే బిల్ క్వాలిటీ సరిగ్గా లేదు. నెక్స్ట్ స్టోరేజ్ ఇవ్వచ్చు, SD card కానీ మెమరీ కార్డ్ కానీ పెట్టుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి స్ప్లాష్ ప్రూఫ్ అంటే water proof. Next with mic or hands free call free అని మాత్రం ఇచ్చారు. సో ఇప్పుడు దీని బిల్ డిజైన్కి వస్తే ఫైబర్ అండ్ మెష్ కాంబినేషన్లో ఇచ్చారు. పెద్ద ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదు. మరి కింద అయితే మనకి ఫంక్షన్స్ ఇచ్చారు. ఇక్కడ ముందు ఇక్కడ చూద్దాం. సో ఇక్కడైతే మనం SD card అన్ని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఛార్జర్ కూడా ఇచ్చారు మనకి. 12,000 mAh battery అని ఇచ్చారు. C type cable. So next USB on and off button. ఇప్పుడు ఆన్ చేద్దాం speakerని.
Celebrate the music with Riponic.
Sound quality చూసారుగా, మరి ఇప్పుడు పేర్ చేద్దాం.
So it works on Bluetooth.
పేరు సింపుల్, మనం బ్లూటూత్ ఆన్ చేసేసుకుని అవైలబుల్ డివైజెస్లో పేరు అయితే ఉంటుంది. ఆల్రెడీ కనెక్ట్ చేసాం కాబట్టి ఆల్రెడీ కనెక్ట్ అయిపోయింది నాకు. సో బిల్డ్ క్వాలిటీ అయితే ఇప్పుడు సపోజ్ వేరే బోల్ట్ తీసుకునవచ్చు. ఇది ప్రైస్ అయితే ఒరిజినల్ ప్రైస్ అయితే 3000, 2999 అంటే 3000. అదే 3000కి ఇంకా మనకి మంచి వాల్యూ ఫర్ మనీ speakers అయితే వస్తాయి. సో నార్మల్గా చూస్తే 1500లో అయితే బోట్ ఉంది, అది 10 watts Bluetooth speaker చాలా బాగుంటుంది దీనికన్నా. సో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో ఏదైనా local made local made, branded branded. ఒకసారి దీని సౌండ్ టెస్ట్ చూద్దాం ఒకసారి. మీరు ఇక్కడ గమనించినట్టయితే ఒకసారి డస్ట్ పార్టికల్స్ అనేవి వేసా. ఒకసారి మీరు సౌండ్ మీ మ్యూజిక్ బయటకు వస్తున్నప్పుడు ఇక్కడ డస్ట్ పార్టికల్స్ ఎగురుతాయి చూడండి.
మండుతాది బాబు గొంతు కారం, చెర్ర తిరుగుతాది ఈడితోటి బేరం.
వూఫర్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఒకసారి మెయిన్ ఇంటర్ కాకుండా తర్వాత దానికి వెళ్ళి చూద్దాం ఒకసారి సౌండ్ క్వాలిటీ.
ఎదురొచ్చే గాలి ఎగరేస్తున్న చొక్కాపై.
సో ఓవరాల్గా అయితే సౌండ్ క్వాలిటీ అనేది బాగానే ఉంది, పర్లా. బట్ చెప్పాను బ్రాండెడ్ బ్రాండెడ్ అని చెప్పి. సో ఇక్కడ మనం ఒకసారి కింద ఫంక్షన్ దగ్గరికి వద్దాం. సో ఇక్కడ మనకి బల్బ్ సింబల్ ఇచ్చారు కదా, ఇది నొక్కితే పైన లైట్లు అయిపోతాయి, ఆర్బీసీ అయితే అయిపోయింది. మళ్ళీ కావాలంటే సేమ్ మళ్ళీ ఆన్ చేసుకోవడమే. ఇది వచ్చేసి నెక్స్ట్ సాంగ్ వెళ్ళేది ప్లస్ సింబల్. ఇది వచ్చేసి ప్రీవియస్ సాంగ్. నెక్స్ట్ ఇది వచ్చేసి next play and pause button. ఇదేమో మనకి speaker ఉంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా అంటుకుంటే అన్నట్టు ఒకసారి ఎం నొక్కుదాం.
FM mode.
Speaker cleaner అనమాట. సో ఇది ఓవరాల్గా దీని రివ్యూ అయితే చెప్పాక దీనికన్నా మంచి అయితే చాలా మార్కెట్లో ఉన్నాయి, నాకన్నా మీకే బాగా తెలుసు. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Thanks for watching.